Hello dear English lovers, how you all doing? Welcome back. The English Mantra సిరీస్లో మరొక సెషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన సెషన్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ మనం ఒక చిన్న కొటేషన్తో స్టార్ట్ చేద్దాం. తెలిసిందే కదా, ఒక అద్భుతమైన మోటివేషనల్ కోట్తో మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ then will dive into our session. ఏంటి ఆ సేయింగ్ అంటే, see, if you can dream it, you can do it. మనలో చాలామంది why can't we do the things అంటే because we are not dreaming of the things. మనం ఎప్పుడూ కూడా కల కనట్లేదంట. కలలు కనడం గురించి అబ్దుల్ కలాం సార్కి మించి ఎవరు బాగా మాట్లాడరేమో. ఆయన ఒక మాట చెప్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కూడా, dream is not which you see while sleeping, dream is the thing which never lets you sleep కదా. ఆయన అద్భుతమైన మాట చెప్తారండి. మనం నిద్రపోతూ ఉన్నప్పుడు అలా మధ్యలో వచ్చేది కాదంట కళ అంటే. మరి కళ అంటే ఏంటి? మన డ్రీమ్ ఎలా ఉండాలి? మనల్ని నిద్రపోనివ్వకుండా చేసేదే నిజమైన డ్రీమ్. ఈరోజు ఇంగ్లీష్ మాట్లాడాలి అని మనందరికీ కోరికతో ఆగిపోతుంది, అది డ్రీమ్గా మారట్లేదు. అది కనుక డ్రీమ్గా మారిందా అది మిమ్మల్ని నిద్రపోనివ్వకూడదు. సో అలాగే ఇంగ్లీష్ అనే కాదు, లైఫ్లో ఏ విషయానికైనా let's dream for the big things. Big things కోసం డ్రీమ్ చేద్దాము. With this saying now let's dive into our session. ఈ మాటలతో మన క్లాస్లోకి అడుగు పెట్టేద్దాం. ఈరోజు మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్ దేని గురించి? ఎస్, చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కెన్ గురించి. అసలు కెన్ ఏ ఏ సందర్భాల్లో use చేయొచ్చు చెప్పమని. Today I'm with you with the concept can. అసలు కెన్ అనేది ఎప్పుడు use చేస్తాం? జనరల్గా అందరూ కెన్ అంటేనే ఎబిలిటీ ఎబిలిటీ అని మాత్రమే ఎక్కువగా తెలుసు అందరికీ కూడా. ఏమని అంటే నేను చేయగలను, I can do it, okay, నేను రాగలను, I can come, ఇలా చెయ్యగలను, గలను. కెన్ అంటే ఒరిజినల్గా క్యాజువల్గా ఎలా చెప్తామంటే మన ఎబిలిటీస్ గురించి చెప్పేటప్పుడు can use చేస్తాం. అది ఒక్కటేనా కెన్ వచ్చే సందర్భం? నో. ఇంగ్లీష్లో కెన్ చాలా సందర్భాల్లో use చేయొచ్చు. ఆ సందర్భాలు ఏంటి అనేది ఈరోజు మన క్లాస్లో చూద్దాం. The very first thing, కెన్ని ఎప్పుడు use చేస్తామంటే మనలో ఉన్న ఎబిలిటీస్ గురించి చెప్పేటప్పుడు use చేస్తాం. నేను 4 భాషలు మాట్లాడగలను, అప్పుడు చూడండి నా ఎబిలిటీ, 4 భాషలు మాట్లాడగలను, నా ఎబిలిటీ. ఓకే, నేను చాలా ఫాస్ట్గా నడవగలను, గలను, అది నా ఎబిలిటీ. ఇలా ఎబిలిటీస్ గురించి చెప్పినప్పుడు can use చేశాను. కెన్ ఇంకా ఏ సందర్భంలో use చేస్తామంటే second thing, possibility or likelihood, అంటే జరగడానికి అవకాశం ఉంది అని చెప్పే సందర్భాల్లో కూడా మనం can use చేస్తాం. ఇవన్నీ విపులంగా మళ్ళీ 1 by 1 స్లైడ్స్లో చూద్దాము. ఫస్ట్ అయితే కెన్ ఏ ఏ సందర్భాల్లో use చేస్తాం. ఫస్ట్ పాయింట్, మనలో ఉన్న సామర్థ్యాలకి can use చేస్తాం. సెకండ్, మన పాసిబిలిటీ అంటే జరగడానికి ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది అని చెప్పే లైక్లీహుడ్స్ అప్పుడు కూడా can use చేస్తాం. నెక్స్ట్, ఇంకా ఎప్పుడు use చేస్తామంటే కెన్ని పర్మిషన్స్ అడిగేటప్పుడు కూడా use చేస్తాం. నేను ఇక్కడ కూర్చోవచ్చా?
Can I sit here? నా కార్ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చా? ఇలా అంటే పర్మిషన్ అడిగినప్పుడు కూడా can use చేసాం. నెక్స్ట్ రిక్వెస్ట్ అడుగుతున్నాను, నాకు కొంచెం హెల్ప్ చేస్తారా ప్లీజ్? ఇలా రిక్వెస్ట్ అడిగినప్పుడు కూడా కెన్ని యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఆఫర్ ఇస్తున్నాం మనం, కొన్ని సందర్భాల్లో ఆఫర్ ఇస్తాం. Don't worry, నేను చేసి పెడతానులే నీకోసం ఇది, don't worry నేను హెల్ప్ చేస్తానులే, ఇలా ఆఫర్ చేస్తున్నప్పుడు కూడా మనము కెన్ని యూజ్ చేయొచ్చు. ఇంకా ఎప్పుడు can use చేస్తామంటే కండిషనల్ సెంటెన్సెస్లో కూడా can use చేస్తాం. ఏమండోయ్ చూడండి, ఇప్పటి వరకు కెన్ అంటే ఓన్లీ ఎబిలిటీ, గలను, సామర్థ్యం మాత్రమే చూసాం. ఇన్ని సందర్భాల్లో ఇప్పుడు మనం కెన్ నేర్చుకుందాం. వన్ బై వన్ ఇప్పుడు చూసేద్దామా? సి, ఫస్ట్ వన్ ఎబిలిటీ అంటే మనలో ఉన్న సామర్థ్యాల గురించి. చూడండి, నా సామర్థ్యం గురించి నేను చెప్పేటప్పుడు, నా సామర్థ్యాల గురించి చెప్పేటప్పుడు కెన్ని యూజ్ చేస్తాను. ఎలా యూజ్ చేస్తాం? నేను ఇది చెయ్యగలను, I can do it. అతను చాలా బాగా పరిగెట్టగలడు, he can run. అతను 15 మైల్స్ పరిగెట్టగలడు, he can run 15 miles. చూడండి, జయేష్ అందరికంటే చాలా బాగా పరిగెట్టగలడు, జయేష్ అందరిలోకెల్లా బాగా పరిగెట్టగలడు అని చెప్పాలి. Jayesh can run faster than anyone else. ఇక్కడున్న అందరిలోకెల్లా కూడా అతను బాగా పరిగెట్టగలడు. నెక్స్ట్ వన్, నేను నా బ్రీత్ని 1 మినిట్ ఆపుకోగలను తెలుసా? గలను, నా ఎబిలిటీస్ చెప్తున్నా. I can hold my breath for a minute. నా బ్రీత్ని 1 మినిట్ ఆపి పెట్టుకోగలను. ఇలా నేను చెయ్యగలను, నా గ్రేట్నెస్ అలా చెప్పినప్పుడు can use చేస్తాను. ఇవన్నీ ఏంటి? Positive sentences. మరి ఇప్పుడు ఇందులో నేను నెగిటివ్ కూడా ఉంటాయి కదా. చూడండి, ఆమె స్విమ్ చేయలేదు అంటే ఆమె ఇన్ఎబిలిటీ తెలియజేస్తున్నారు. ఆమె స్విమ్ చేయలేదు, ఆమెకి రాదు, ఆమె చేత కాదు. She cannot swim or she can't swim. Okay, next, వాళ్ళు అసలు దీన్ని ఊహించను కూడా ఊహించలేరు. They can't imagine this. So negative వచ్చినప్పుడు ఇలా యూజ్ చేస్తాం. మరి ఇప్పుడు క్వశ్చన్ అడగాలి, మీలో సామర్థ్యం ఉందా అంటే మీరు డ్రైవ్ చేయగలిగే సామర్థ్యం ఉందా? Can you drive? ఆమె ఈ టాస్క్ని అకంప్లిష్ చేయగలదా అంటే పూర్తి చేయగలదా? Can she accomplish this task? So చూడండి, ఎబిలిటీస్లో పాజిటివ్ చూసాం, నెగిటివ్ చూసాం, క్వశ్చన్స్ చూసాం, అంటే ఇంట్రాగేటివ్ క్వశ్చన్స్ చూసాం. అంటే నా సామర్థ్యాల గురించి మాట్లాడినప్పుడు can use చేస్తాను. సెకండ్ పాయింట్, కెన్ని ఇంకా ఎప్పుడు యూజ్ చేస్తానంటే జరిగే పాసిబిలిటీ ఉంది, జరగడానికి అవకాశం ఉంది అన్నప్పుడు యూజ్ చేస్తాం. చూడండి, over eating can cause many health issues. ఎక్కువగా తినడం వల్ల ఎక్కువ హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఉంది, అంటే పాసిబిలిటీ, అవకాశం ఉంది అని చెప్పినప్పుడు చెప్తున్నాను. Next one, it is a good deal.
You can invest here. ఇది మంచి డీలే, నువ్వు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిగా నీకు ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది అని, ఇలా అవకాశం ఉంది అని చెప్పినప్పుడు can use చేశాను. ఇంకా ఎప్పుడు use చేస్తామంటే చూడండి, it can get really cold in the mountains during winter. Winter టైంలో మనం మౌంటైన్స్కి వెళ్తే నిజంగా చాలా కోల్డ్గా ఉండే అవకాశం ఉంటుంది అక్కడ. సో పాసిబిలిటీ, లైక్లీహుడ్, ప్రతి అవకాశం ఉంది అన్నప్పుడు can use చేస్తున్నాను. And we all know this one, smoking can cause cancer. Okay, smoking క్యాన్సర్కి కారకం అవ్వగలదు, కారణం అవ్వగలదు అనేది can use చేసామా? ఎస్. ఇప్పుడు పాజిటివ్ సెంటెన్సెస్ చూస్తూ వచ్చాం. మరి ఇప్పుడు ఇందులోనే ఒకసారి నెగిటివ్ చూద్దాం. చూడండి, మేము ఇప్పుడు పార్టీకి అటెండ్ కాలేము, వేరే వర్క్ ఉంది మాకు. అప్పుడు ఎలా చెప్తాను? We can't attend the party, we have other plans. మేము ఈ పార్టీకి అటెండ్ కాలేము, మాకు వేరే ప్లాన్స్ ఉన్నాయి. అంటే పాసిబిలిటీ లేదు మేము అటెండ్ కావడానికి. We cannot attend the party because we have other works. So ఇలా అవకాశం లేదు, పాసిబిలిటీ లేదు. నెక్స్ట్ వన్, మరి ఇప్పుడు ఇందులోనే క్వశ్చన్స్ చూడండి. ఆమె ఈ ప్రాజెక్ట్ని టైం కల్లా కంప్లీట్ చేయగలదా? అంటే ఆమె కంప్లీట్ చేయగలిగే పాసిబిలిటీ ఉందా? పాసిబిలిటీ ఉందా? Can she finish the project on time? Next one, వర్షం పడే అవకాశం ఉందా? చాలా క్లౌడీగా ఉంది. Can it rain? So అంటే ఇలా పాసిబిలిటీస్, లైక్లీహుడ్ అంటాం. సో ఇలాంటి సందర్భాల్లో కూడా can use చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ పాయింట్ చూడబోయే ముందు I would like to give you a small announcement. See, ఈ Monday, that means 8th of July, ఈ 8th July నుంచి we're going to have Zoom online classes. Timings evening 7:30 to 9, 1.5 hours class జరుగుతుంది. So everyday 1.5 hours, night 7:30కి class ఉండబోతోంది. If you are interested, if you would like to practice with me, then you can please join and contact this number 9010756226. So friends, చూసాం కదా. మరి కెన్ ఇంకా ఏ సందర్భాల్లో use చేయొచ్చు? థర్డ్ సందర్భం చూద్దాం. పర్మిషన్ అడిగేటప్పుడు కెన్ని ఎలా use చేస్తాం చూడండి. మనం పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ పర్మిషన్ అడిగేటప్పుడు కానీ కెన్తో పర్మిషన్స్ అడుగుతూ ఉంటాం. చూడండి, ఎగ్జామ్ టైంలో పిల్లలు క్యాల్కులేటర్ use చేయొచ్చు, పర్మిషన్ ఇచ్చేసాం. అప్పుడు ఏం చెప్తాము? కెన్ అనేది రావాలి. Students can use calculator during their exam. Next one, మీరు మీ కార్ ఇక్కడ పార్క్ చేసుకుంటారా? చేసుకోవచ్చు, పర్మిషన్ ఇస్తున్నా. You can park your car here. So ఇలా పర్మిషన్స్ అప్పుడు can use చేస్తున్నాం. మరి ఇప్పుడు ఇందులోనే ఒకసారి నెగిటివ్ సెంటెన్స్ చూద్దామా? చూడండి, మీరు ఆథరైజేషన్ లేకుండా, అంటే పర్మిషన్ లేకుండా ఈ ప్లేస్లోకి రాకూడదు. అంటే ఇక్కడికి రావడానికి పర్మిషను లేదు. You can't enter this area without authorization. Next one, మీరు ఇక్కడ కూర్చోకూడదు, ఇక్కడ కూర్చోవడానికి పర్మిషన్ లేదు ఈ ప్లేస్లో కూర్చోవడానికి. You can't sit here.
నెక్స్ట్ వన్ చూడండి, ఇప్పుడు పర్మిషన్ అడుగుతున్నాను. మేము కార్ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చా? Question. Can we park our car here? Can we park here? మేము ఇక్కడ పార్క్ చేసుకోవచ్చా? నెక్స్ట్ వన్, మీ మొబైల్ use చేయొచ్చా నేను? Can I use your mobile for some time? నేను కొద్దిసేపు మీ మొబైల్ use చేయొచ్చా? ఎవరెవరు? Yes. So anyhow now will see. Can వచ్చే సందర్భం ఇంకా ఎప్పుడు use చేస్తాం? రిక్వెస్ట్ అడిగేటప్పుడు can use చేస్తాం. ఎలా? చూడండి, మీరు దయచేసి నన్ను డ్రాప్ చేస్తారా please? Can you please drop me? నాకు కొంచెం ఈ పనిలో హెల్ప్ చేస్తారా ప్లీజ్? రిక్వెస్ట్ అడుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా ప్లీజ్ ఉండాలి మధ్యలో, అదే రిక్వెస్ట్ అనమాట. Can you please drop me? Can you please assist her? ఆమె కొంచెం సహాయం చేస్తారా ప్లీజ్? ఇలా రిక్వెస్ట్ అడిగినప్పుడు కూడా can use చేస్తున్నాను. Can use చేసే మరొక సందర్భం ఏంటి అని అంటే ఆఫర్స్ ఇస్తున్నాం. ఆఫర్, ఏ don't worry, నేను పే చేసేస్తా బిల్లు, నేను మీకు ఆఫర్ ఇస్తున్నా, మనందరం తిన్నాం, నేను పే చేస్తా అంటున్నా. అప్పుడు ఏమంటానంటే I can pay the bill for you, నేను మీకు ఆఫర్ ఇస్తున్నాను, I can pay the bill for you. Next one, తినడానికి నేను ఏమైనా తీసుకురానా మీకు అంటే మీకు ఆఫర్ ఇస్తున్నాను, ఏమైనా తీసుకురావాలా? Can I get you something to eat? తినడానికి ఏమన్నా తీసుకురానా? నెక్స్ట్, నేను ఈ విషయంలో మీకు హెల్ప్ చేయనా? మీకు ఆఫర్ ఇస్తున్నాను, ఈ హెల్ప్ చేస్తాను అని. Can I help you with this? ఈ విషయంలో హెల్ప్ చేద్దునా? ఎస్. సో ఇంకా కెన్ని ఫైనల్ థింగ్ చూడండి, కండిషనల్ స్టేట్మెంట్స్లో use చేస్తాం. అంటే ఇలా కనుక జరిగితే ఇలా అవుతుంది, ఇలా కనుక చేస్తే ఇలా జరగగలదు అని అయితే వస్తే అంటే కండిషనల్ స్టేట్మెంట్స్ if ఉంటుంది చూసారా, వాటిల్నే కండిషనల్ స్టేట్మెంట్స్ అంటాం. చూడండి, ఒకవేళ వర్షం కనుక కురిస్తే మనం హ్యాపీగా ఇంట్లోనే ఉండి ఆడుకుందాం అని చెప్పాలి. వర్షం కురిస్తే కండిషన్, ఆ కండిషనల్ స్టేట్మెంట్స్లో కెన్ వస్తుంది చూడండి. If it rains, వర్షం కనుక కురిస్తే we can stay indoors and play, మనం హ్యాపీగా ఇంట్లోనే ఉండి ఆడుకుందాం. Next one, you can come to the party if you finish your works. మీరు కనుక మీ వర్క్స్ కంప్లీట్ చేసేసుకుంటే పార్టీకి వచ్చేసేయండి మీరు కూడా. అంటే వస్తే, అయితే ఇలా కండిషన్ చెప్తున్నాం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే నెగిటివ్ సెంటెన్స్ చూద్దాం చూడండి. If this is the case you can't win the race. నువ్వు గనక ఇలాగే స్లోగా ఉన్నావనుకో రేస్లో విన్ అవ్వలేవు, ఇలాగే ఉంటే రేస్ విన్ కాలేవు. Okay, if this is the case you can't win the race. Next one, మరి ఇందులో క్వశ్చన్స్ చూద్దాం చూడండి. Can you complete the task if they assist you? ఒకవేళ వాళ్ళు గనక హెల్ప్ చేస్తే, వాళ్ళు మీకు సహాయం చేస్తే మీరు ఈ టాస్క్ని కంప్లీట్ చేయగలరా? Can you complete? ఇలా కండిషనల్స్లో కూడా use చేసాం. సో ఇప్పుడు కెన్ ఉపయోగించి మనం కొన్ని WH questions చూద్దాం. ఇప్పుడు WH క్వశ్చన్స్తో కెన్ ఎలా use చేయొచ్చు? ఫస్ట్ what అనే WH వర్డ్తో కెన్ చూద్దాం చూడండి. వాట్ అంటే చూడండి, మీరు గ్రేడ్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేయగలరు? Try to answer. Grades improve చేసుకోవడానికి ఏం చేయగలరు? What can you do to improve your grades? ఆ విషయంలో ఎవరైనా మాత్రం ఏం చేస్తారు చెప్పండి? ఇలా అంటూ ఉంటాం, ఈ విషయంలో ఎవరైనా ఏం చేయగలరు, ఆ విషయంలో ఎవరైనా ఏం చేయగలరు, ఏమిటి? What can anybody do for that? ఆ విషయంలో ఎవరైనా ఏం చేస్తాం? సో what అనేది ఎలా యూస్ చేసాం చూసాం. నెక్స్ట్ వేర్ ఉపయోగించి, వేర్ ఎక్కడ అనే ఉద్దేశంతో కెన్ని ఎలా యూస్ చేయొచ్చు చూడండి. Where can we find a good restaurant over here? ఈ సరౌండింగ్స్లో ఒక మంచి రెస్టారెంట్ని మనం ఎక్కడ ఉంటుంది, మనకి ఎక్కడ ఫైండ్ చేయొచ్చు? Where can we find? Next, నా కార్ని నేను ఎక్కడ పార్క్ చేయొచ్చు? Where can I park my car? Next one చూడండి, డబ్ల్యూహెచ్తో when అనే డబ్ల్యూహెచ్ వర్డ్ ఉపయోగించి ఇప్పుడు కెన్ని ఎలా use చేస్తామో చూడండి. ఆ ప్యాకేజ్ ఎప్పుడు అరైవ్ అవుతుంది? When can I expect that package to arrive? Next one, నేను మిమ్మల్ని ఎప్పుడు కలవచ్చు, లేకుంటే నేను మేనేజర్ని ఎప్పుడు కలవచ్చు? When can I meet with the manager? Next, why అనే వర్డ్తో, వై అనే డబ్ల్యూహెచ్ వర్డ్తో కెన్ ఎలా use చేయొచ్చో చూద్దాం చూడండి. ఇప్పుడు వైకి పాజిటివ్ కంటే కూడా నెగిటివ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్లో. చూడండి ఎలా అంటే, మనము ఈ కాన్ఫరెన్స్ రూమ్ని రేపు ఎందుకు వాడుకోకూడదు? Why can't we use the conference room tomorrow? రేపు మనం ఎందుకని కాన్ఫరెన్స్ రూమ్ని వాడకూడదు? మీరు ఈ టాస్క్ని ఎందుకని ఫినిష్ చేయలేరు? Why can't you finish it on time? Time కల్లా ఎందుకు కంప్లీట్ చేయలేరు? Next one and last thing చూడండి, హౌ ఉపయోగించి హౌ అనే డబ్ల్యూహెచ్ వర్డ్తో కెన్ని ఎలా use చేయొచ్చో చూడండి. How can you do this to me? అసలు నువ్వు నాకు ఇది ఎలా చేయగలుగుతావు? How can you do this to me? అసలు ఎవరైనా దీన్ని ఎలా సాల్వ్ చేస్తారు చెప్పండి? How can anybody solve this matter? అంటే ఎవరైనా ఎలా చేయగలుగుతారు? How can anybody do this? నువ్వు నాకు ఈ విషయంలో ఎలా చేయగలిగావు? How can you do this to me? Next, అసలు కనీసం అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు? అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? How can you even talk like that? కనీసం అలా ఎలా మాట్లాడుతున్నావు? నెక్స్ట్ వన్, సో ఎవరైనా నిన్ను ఎలా బిలీవ్ చేయగలరు? How can anyone believe in you? ఎవరైనా నిన్ను ఎలా బిలీవ్ చేస్తారు నువ్వు ఇలా ఉంటే? So understand, how can you jump, how can you write, how can you stand, how can you talk, ఇవన్నీ ఎవరన్నా చెప్తారు. కానీ how can you even do like that, how can you even talk like that, కనీసం అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఇలాంటి సెంటెన్సెస్ మాట్లాడడానికి ట్రై చేయండి. Next one, last WH word who. Who అనే డబ్ల్యూహెచ్ వర్డ్తో ఇప్పుడు కెన్ని ఎలా use చేయొచ్చో చూడండి. మీటింగ్కి మీ తరపున ఎవరు అటెండ్ అవుతారు? Who can attend the meeting on your behalf? Next one, నా క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్పగలుగుతారు? Who can answer my question? అర్థమైందా? So friends, this is all about can. Can గురించి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఎలా అప్లై చేయొచ్చో చూసాం కదా. Hope you acquired a lot of knowledge. So stay tuned, keep learning, keep smiling, take care.